హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వస్తే, టాలీవుడ్లో ముని, విజయదశమి, బాణం, కంచెన వంటి వివిధ మూవీలతో మంచి గుర్తింపు సంపాదించుకుంది హీరోయిన్ vedhika. సౌత్ ఫిలిం ఇండస్ట్రీలో తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో వరుసగా సినిమాలు చేస్తూ మూవీ లవర్స్ను అలరించింది. ప్రస్తుతం కోలీవుడ్లో సెటిల్ అయిపోయింది. తెలుగులో చివరిగా 2019లో బాలకృష్ణ రూరల్ మూవీతో మెరిసింది. ఆ తర్వాత నాగార్జున బంగారాజు చిత్రంలో స్పెషల్ సాంగ్తో సందడి చేసింది ఈ vedhika. vedhika ఇలాంటి మూవీస్ చాలా చాలా మూవీస్ చేసింది. కానీ సోషల్ మీడియాలో vedhika టాలీవుడ్ సినీ అభిమానులు టచ్లో ఉంటుంది. ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ పలకరిస్తుంది. పొట్టి పొట్టి డ్రెస్సుల్లో ఫోటోషూట్స్ పోస్ట్ చేస్తూ కుర్రకారు మతులు పోగొడుతుంది. ఈ భామ పోస్ట్ చేసిన పిక్స్ నెటిజన్లు ఫిదా అయిపోతుంటారు. ముఖ్యంగా vedhika జీరో సైజ్ నడుమును కిర్రెక్కిపోతుంటారు. ప్రతి ఒక్కరూ మెస్మరైజ్ అయ్యి లైకులు కొట్టి ట్రెండ్ చేస్తుంటారు. తన నడుము అందాలు చూపిస్తూ కుర్రకారులకు చెమట పట్టిస్తుంది vedhika. సౌత్ ఇండియాలో నడుము అందాల్లో మిల్కీ బ్యూటీ తమన్నా తర్వాత vedhika బెస్ట్. ఆమె నడుమును అందాలకు అంతలా ఫ్యాన్స్ ఉన్నారు. మరి గ్లామర్ షో కారణంగా ఎన్నడూ లేని విధంగా vedhika కమర్షియల్ యాడ్స్ లో అవకాశాలు అందుకుంటుంది. 36 ఏళ్ల వయసులో కూడా వన్నె తరగని అందాలతో ఆకట్టుకుంటుంది vedhika. తాజాగా కొత్త పిక్ ను షేర్ చేసింది ఈ అమ్మడు. సన్నని వయ్యారి నడుము చూపిస్తూ పోజిచ్చింది. పొట్టి డ్రెస్సులో సెగలు పుట్టించింది. నాభి అందాలు చూపిస్తూ కట్టిపడేసింది. ప్రస్తుతం ఈ పిక్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. vedhika వయ్యారానికి సరైన వేదిక అంటూ నెటిజన్లు కామెంట్స్ పెడుతున్నారు. లైకులు వర్షాలు కురిపిస్తున్నారు. జీరో సైజ్ బ్యూటీ అంటూ సందడి చేస్తున్నారు. చాలా ఏళ్ల క్రితం సినీ పరిశ్రమలోకి వచ్చిన ఈ బ్యూటీ 5 ఏళ్ల పాటు టాలీవుడ్ కి బ్రేక్ ఇచ్చింది. ఇప్పుడు త్వరలోనే రీ ఎంట్రీ ఇచ్చనుంది vedhika. సస్పెన్స్ థ్రిల్లర్ కథాంశంతో తెరకెక్కుతున్న ఫియర్ మూవీలో లీడ్ రోల్ చేస్తుంది. నటుడు అరవింద్ కృష్ణ ఫియర్ మూవీలో స్పెషల్ రోల్లో నటించనున్నారు. మహిళా దర్శకురాలు హరిత గోగినేని డైరెక్ట్ చేస్తున్న ఈ మూవీ, మరి ఈ సినిమా ఎలా ఉంటుందో వేచి చూడాలి. ఒకవేళ ఇదే కనుక సూపర్ హిట్ అయ్యి బ్లాక్ బస్టర్ అయితే ఇంకా vedhika కెరియర్ ఇంకా దూసుకుపోతుందని అంటున్నారు టాలీవుడ్ వర్గాలు. చూద్దాం ఫ్రెండ్స్, vedhika ఇలాంటి మూవీస్ ఎన్నెన్నో చేస్తూ బ్లాక్ బస్టర్స్ కొట్టి మా ఫోటో షూట్స్లోనే కాదు మూవీస్లో కూడా మంచి లీడ్, మంచి యాక్టర్స్ అని నిరూపించుకునే ఛాన్స్ ఈ ఫియర్తో మూవీతో వస్తుందో లేదో చూద్దాం. కానీ ఆమె ఫొటోస్ మాత్రం ఫుల్ హాట్గా ఎప్పటికప్పుడు సెక్సీగా దిగుతూ నిజంగానే కుర్రాళ్ళ మతులు పోగొట్టేలా చేస్తుంది. Thank you friends. ఇది vedhika గురించి లేటెస్ట్ అప్డేట్ న్యూస్. ఇంకా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అన్నీ వస్తూ ఉంటాయి. అలా రావాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇంకా వీడియోస్ పెడుతూ ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్స్ చేయండి. ఏమైనా తప్పులుంటే క్షమించండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మన potticitralu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.